ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో అసాధ్యసాధక మ౦త్రం, వాటి భావం తెలుసుకుందాం. Jai Hanuman. మనం సాధించాలనుకునే లక్ష్యాలను సాధించడానికి ఈ అసాధ్యసాధక మ౦త్రం సహాయపడుతుంది. పనుల్లో ఆటంకాలు తొలగేందుకు, విజయాలు పొందేందుకు ఈ అసాధ్యసాధక మ౦త్రం సహాయపడుతుంది. ఓం అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వధ రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఓం అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వధ రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఓం అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వధ రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. భావం: అసాధ్యమైన కార్యాన్ని కూడా సుసాధ్యం చేయగల ఓ మహావీర, నీకు సాధ్యం కానిదంటూ ఏమున్నది? ఓ రామదూత, కృపాసింధు, కరుణా సముద్ర, నేను తలపెట్టిన కార్యాలను కూడా సాధించగలిగేందుకు నాకు సహాయపడు స్వామి. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం తొమ్మిది సార్లు లేదా శక్తి ఉంటే నూట ఎనిమిది సార్లు పఠించిన అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. Jai Hanuman. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.